Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించి ఒకేసారి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఈ నెల 28వ తారీఖున వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా రైతులకు ఈ రెండు పథకాలకు సంబంధించి జమ అవుతాయి, అలాగే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. ఈ పథకాంతో పాటు పీఎం కిసాన్కి సంబంధించి కూడా మన కేంద్ర ప్రధానమంత్రి గారు రైతులకు ఊహించని శుభవార్తను కూడా తెలియజేశారు. పీఎం కిసాన్కి సంబంధించి 18వ విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఒకేసారి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతున్నట్లు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా తెలియజేయడం జరిగింది. కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా ఈ అర్హతలు ఉండి ఈ రైతుల ఖాతాలలో జమ అయ్యే వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకోమని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలని, 17వ విడతకు సంబంధించి ఎవరైతే రైతులు అర్హులుగా ఉన్నారో వారందరినీ కూడా 18వ విడతకు సంబంధించి అర్హులుగా ప్రకటించి ఆ రైతులందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు 2000 రూపాయల చొప్పున నేరుగా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే ఒకవేళ ఏమైనా 17వ విడతకు సంబంధించి అనర్హులుగా ఉండి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా ఈ పెండింగ్ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది, కేంద్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అలాగే ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ అర్హతలు అయితే ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. మొదటిగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చూసినట్లయితే ఇప్పటికే ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలని అయితే వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే తగిన పత్రాలు అనేది కూడా ఉంచుకోవాలని, ఈ పత్రాలు మీ దగ్గర ఉంటేనే ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు జమ చేస్తామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోమని అయితే తెలిపింది. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకొని ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాలలో కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతుకు కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలని అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సూచించింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే తర్వాత చేస్తాంలే, లేదంటే ఇంకా టైం ఉంది కదా అనేసి అని నిర్లక్ష్యం అయితే వహిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా అయితే జమ అవుతాయి. ఇక జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారం రోజుల పాటు రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. ఇక మీకు ఏమైనా సందేహాలు కూడా ఉన్నట్లయితే PM Kisan www.pmkisan.co.inలో మీరు ఓపెన్ చేశారంటే మీకు అక్కడ పూర్తి వివరాలు కూడా కనిపిస్తాయి. అలాగే మీకు ఒక కాంటాక్ట్ నెంబర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. రైతులకు ఏమైనా సందేహాలున్నా లేదా ఈ పథకానికి సంబంధించి ఏవైనా ఇబ్బందులున్నా 15099 ఈ నెంబర్కి కూడా మీరు కాల్ చేశారంటే పిఎం కిసాన్కి సంబంధించి కూడా మీకు అప్డేట్ అనేది కూడా అందిస్తారు. మీకు ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అనేది కూడా ఉన్నట్లయితే వెంటనే కూడా మీకు దానికి తగ్గట్టు పరిష్కారం అనేది కూడా తెలియజేస్తారు. అలాగే నేను చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా చేస్తేనే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందగలుగుతారు. వెంటనే ఈకేవైసీ అనేది కూడా మీ యొక్క సిఎస్సి కేంద్రాలను సంప్రదించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కూడా రైతులకు డబ్బులు జమ కాబోతున్నాయి. ఈ పథకాలతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మీకు ఇంతకు ముందే చెప్పినట్లుగా ప్రతి రైతు కూడా ఆ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకుంటేనే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం అయితే చేయకండి. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులు కాండి. అలాగే ప్రతి రైతు కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ముఖ్యంగా రైతులందరికీ కూడా మేలు చేయాలనేదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అనేక పథకాల ద్వారా ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అనేక పథకాల ద్వారా రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి కూడా అనేక పంటలు వర్షాలు అదేవిధంగా వరదల కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా చేయండి. అలాగే 36,000 కోట్ల రూపాయలు అనేది కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. ప్రతి రైతుకు కూడా ఎకరానికి 13,500 రూపాయల చొప్పున నష్టపరిహారం అనేది కూడా చెక్కుల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ఈ పథకాలన్నిటితో పాటు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాలలో విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. డేట్ ఫిక్స్ చేయలేదు కానీ త్వరలోనే డేట్ ఫిక్స్ చేయబోతున్నారు. డేట్ విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మీకు తెలిసిన రైతులందరికీ కూడా మీరు తెలియజేసిన షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ పథకానికి సంబంధించి కూడా వెంటనే కూడా అప్లై చేసుకోగలుగుతారు. Thank you for watching our video.